మేకల మంద వద్ద నిద్రిస్తున్న వ్యక్తి దారుణ హత్యకు గురైన ఘటన జడ్చర్ల పట్టణంలో చోటు చేసుకుంది. ఈ ఘటన జడ్చర్ల మున్సిపాలిటీలో కలకలం రేపింది. జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని తొమ్మిదవ వార్డులో గల రాజీవ్ నగర్ కాలనీకి చెందిన ఆంజనేయులు రోజువారీలాగా తనకున్న మేకలను మేపుకొని తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఈ క్రమంలోనే శుక్రవారం రాత్రి తన ఇంటి సమీపంలోనే ఉన్న మేకల మంద వద్ద నిద్రించడానికి వెళ్లాడు. కాగా శనివారం ఉదయం ఎంతకీ ఇంటికి రాకపోవడంతో ఆంజనేయులు చిన్న కుమారుడు మేకల మంద వద్దకు వెళ్లి చూడగా ఆంజనేయులు విగతజీవిగా పడి ఉన్నాడు. ఈ విషయాన్ని ఆంజనేయులు కుమారుడు తన దళిత పార్టీ గ్రామస్తులకు తెలిపారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న గ్రామస్తులు, కుటుంబ సభ్యులు ఆంజనేయులను ఎవరో గుర్తు తెలియని దుండగులు మెడకోసి దారుణంగా హత్య చేశారని గుర్తించి స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం అందించారు. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న పట్టణ సిఐ ఆదిరెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించగా ఘటనా స్థలంలో మద్యం బాటిళ్లతో పాటు మద్యం సేవించిన గ్లాసులు, కారం పొడిని గుర్తించారు. దీంతో వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించి జిల్లా కేంద్రం నుండి క్లూస్ టీంను రప్పించి ఘటనా స్థలంలో ఆధారాల కొరకు అన్వేషించారు. పోలీస్ జాగిలంతో నిందితుల కొరకు అన్వేషించారు. కాగా విషయం తెలుసుకున్న డీఎస్పీ వెంకటేశ్వర్లు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని, పరిసరాలను పరిశీలించారు. మృతుడి కుటుంబ సభ్యులను విచారించారు. అనంతరం స్థానిక మీడియాతో మాట్లాడిన డీఎస్పీ ఆంజనేయులు గుర్తు తెలియని దుండగులు పదునైన ఆయుధంతో మెడకోసి అకారణంగా హత్య చేశారని, మద్యం బాటిల్ గ్లాసులపై వేలిముద్రలు లభించాయని, ఈ ఘటనపై లోతుగా విచారణ చేపడుతున్నామని, రెండు మూడు రోజుల్లోనే నిందితులను పట్టుకుంటామని అన్నారు. కాగా మృతుడు ఆంజనేయులు ఎంతో సౌమ్యుడని, ఎవరి జోలికి పోయేవాడు కాదని, నిత్యం మేకల మంద వెంట ఉండే ఆంజనేయులను హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉందని, ఆంజనేయులు హత్య తెలిసిన వారి పనేనా లేక ఏవైనా పాత గొడవలు ఉన్నాయా అని ప్రజలు పలు రకాలుగా చర్చించుకుంటున్నారు. మృతునికి ముగ్గురు కూతుర్లు, ఓ కుమారుడు, భార్య ఉన్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం జడ్చర్ల ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
మాకు ఈరోజు పొద్దున అంటే ఇక్కడ మర్డర్ జరిగింది రాజీవ్ నగర్ దగ్గర అని అంటే వచ్చి చూడడం జరిగింది. మా ఇన్స్పెక్టర్ గారు అందరం. అది మేకం చిన్న ఆంజనేయులు అని నలభై రెండు సంవత్సరాలు ఉంటాయి. ఈ గొర్రెల దగ్గర అంటే మేకలు ఉండే దాని దగ్గర పడుకున్నాడు. పడుకుంటే రాత్రి ఎవరో గుర్తులేని వ్యక్తులు వచ్చి గొంతు కోసి చంపడం జరిగింది. దాని పక్కన ఒక మందు బాటిల్ ఉంది, క్వార్టర్ బాటిల్, రెండు గ్లాసులు ఉన్నాయి. వాటి మీద ఒక మూడు ప్రింట్స్ వచ్చినాయి, అంటే గ్లాసుల మీద వచ్చినాయి అవి. వాటిని తీసుకొని ఎంక్వైరీ చేస్తున్నాము. త్వరలో అంటే ఒక టూ త్రీ డేస్లో మర్డర్ ఎవరు చేసారు అనేది మేము మీకు తర్వాత ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు జరిపి మీకు వెల్లడిస్తాం.
తొమ్మిది వేసుకొని తినలేదు.
మోటార్ సైకిల్ వేసుకొని వచ్చిందా?
ఏం లేదు, నడుచుకుంటూ
మీ దగ్గరే ఉంది.
సార్.
Double difference.
ఇంతకంటే ఏమి
మళ్ళీ వెళ్ళిపోయిందా? మళ్ళీ మీకు ఎప్పుడు తెలిసింది?
పొద్దుగాల నా కొడుకు మేక పిల్లలు ఏడు రోజు ఉన్నాడు.
ఎవరు బాబు ఎవరు?
ఉషత అయినట్ట ఒడ్ల ముసలంతో ఉషత అయినట్ట
అట్లా
ఇక్కడ ఒడ్ల ముసలి అంతా మందు
అన్న మందు షాపులో తాగిండు సారు.
ఆడ ఊర్లే, ఈడ కాదు ఊర్లే.
సారు ఈడెందుకు?
మా బాల బాల మా ఉన్నాడు.
చచ్చిపోయింది ఆయన. ఏ ఊరికి పోయిరమ్మా?
ఈయన ఈయన ఊళ్ళోనే.
గిన్నె ఊర్లోనే చచ్చిపోయిండు. నిన్న పంచనామా కూడా మీరే చేసిండ్రు.
ఏమన్నా అనుమానం ఉందా మరి ఎవరి మీదనన్నా?
కొట్టిండు సార్, ఇంతకుముందు కొట్టిండు రెండే రెండు నెలలు ఆయన.
ఎవరు కొట్టిరమ్మా?
వాళ్ళ మేనమామ గారు మేము లేకుండా మా పెద్ద ఇళ్ళ పండుగ చేస్తే పోయినాం.
దేనికి? ఏం పంచాయతీ దేనికి వచ్చింది?
ఉత్తగానికే పెట్టుకున్నారంట, ఉత్తగానికే
అన్న అంటే భూమి కదా.
మళ్ళీ దించిండు పోయాడు. అదే బండి తీసుకొని పోయిండు. ఇంకా ఫోన్ చేస్తే లేపడు లేపడు లేపడు
ఫోన్ అయిన కాడనే ఉందా?
ఉన్నది.
ఫోన్ ఆయన తీసుకుపోయిండా?
పోయేట బాగా తీసుకొని పన్నెండు గంటలకు వచ్చిండు.